తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ 30 నుండి 2026 జనవరి 8వ తేదీ వరకు srivari భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని, ఇందుకోసం ఆఫ్లైన్, ఆన్లైన్ టోకన్ల జారీ విధి విధానాలు త్వరలో తెలియజేస్తామని ttd EO Anil Kumar Singhal చెప్పారు. తిరుమల అన్నమయ్య భవనంలో శనివారం డయల్ your EO కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ttd EO 17 మంది భక్తులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
10 రోజులు ఆ ఉత్సవాలు నిర్వహించాలని ttd board నిర్ణయం తీసుకుంది. అయితే అంతకుముందు tirupatiలో టోకన్స్ జారీ చేస్తున్నప్పుడు కొంత ఇబ్బంది ఎదుర్కొన్నాం. ఎటువంటి ఇబ్బంది రాకుండా ట్రాన్స్పరెంట్గా ఏ విధంగా ఈ టోకన్లు ఆన్లైన్, ఆఫ్లైన్ మొత్తానికి సిస్టమ్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక డీటెయిల్డ్గా ఎక్సర్సైజ్ చేసుకోవాల్సిందిగా నిర్ణయించుకున్నారు. అయితే అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం స్టడీ చేస్తూ ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ పాసిబిలిటీసు. ఈ పాసిబిలిటీ స్టడీ చేశాక త్వరలోనే అంటే ఫైనల్ డిసిషన్ ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీడియా ద్వారా భక్తులందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. బహుశా ఇంకొక వారంలో ఈ విధి విధానాలు ఫైనల్ అవుతాయని నేను అనుకుంటా ఉన్నాను. టెక్నాలజీని ఉపయోగించుకొని ఎప్పటికప్పుడు మనం వీలైనంత వరకు భక్తులకి మేలు చేసే కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కూడా టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నాం. ఇంకా కొంతమంది టెక్నికల్ కంపెనీస్తో మా టెక్నికల్ టీమ్స్, అదేవిధంగా అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం తిరుమలలో కృషి చేస్తున్నారు. ఈ రీఫార్మ్స్ అనేది ఎప్పటికప్పుడు అంటే వీలైనంత వరకు ఎక్కువ మందికి ఇబ్బంది లేకుండా సరైన సమయంలో, తక్కువ సమయంలో, అంటే డైరెక్ట్గా ఎవరైతే టోకన్లు తీసుకొని వస్తున్నారు, ఎస్సిడి టోకన్స్ కానీ, ఎస్ఎస్డి టోకన్స్ కానీ, మిగతా రకరకాల టోకన్స్ కానీ, వారికి ఇప్పుడు కూడా ఒక 2-3 గంటల్లో దర్శనం దొరుకుతూ ఉంది. ఎవరైతే సర్వదర్శనం కోసం క్యూలో వేచి ఉన్నారో వాళ్ళకి ఒక్కోసారి రద్దీని బట్టి ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏ విధంగా వీలైనంత వరకు స్ట్రీమ్లైన్ చేసే అవకాశం ఉంది, అది అధికార యంత్రాంగం అందరూ కూడా టైం టు టైం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఇవి ఆఫ్లైన్లో ఇవ్వడం వల్ల అంటే ఎక్కువసేపు వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నుంచి వెయిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చాలామంది తెలియజేశారు. అది దాని మీద వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణగా ఇప్పుడు మీరు ఈమెయిల్ చూసుకున్నట్లయితే కొంతమంది